Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ fifty four. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు ఇవాళతో నా ప్రేమ నువ్వే సీరియల్ కంప్లీట్ అయిపోతుంది. ఈ సీరియల్ చివర్లో కొత్త సీరియల్ ప్రోమో ఇస్తున్నాను, తప్పకుండా చూసి రేపటి నుంచి ఆ సీరియల్ని కూడా కంటిన్యూగా చూడాలని కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎలాగైనా నిన్ను క్షమించాను అని నీ నోటి నుంచి అనిపించుకొని నేను నా దాన్ని చేసుకొని తీరుతాను. ఈ జన్మలో నా లైఫ్లో ఒక అమ్మాయి ఉంటుంది అంటే అది నువ్వు మాత్రమే సియా, మరొకరికి చోటు లేదు. ఒకవేళ నేను గెలుచుకోకపోతే నిన్ను జీవితంలో ఒంటరిగా మిగిలిపోతాను, ఇది ఫైనల్ అనుకుంటూ తననే చూస్తూ ఎప్పటికో నిద్రపోయాడు రాజ్. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అడిగాడు కిషోర్. అవునన్నయ్య నిజమే, ఈ విషయం రాజ్కి కూడా తెలుసు, ఇవాళ లాయర్ నాకు చెప్పాడు అన్నాడు సంపత్. ఈ లెక్కన వాడు ప్రమాదంలో ఉన్నట్టే, ఇంకా ఢిల్లీలో ఉన్నాడు. ఢిల్లీలోనే కదా వాడికి యాక్సిడెంట్ అయ్యింది. నువ్వు కాల్ చేయి రాజ్కి, వెంటనే ఇక్కడికి రమ్మను కంగారు పడుతున్నాడు కిషోర్. చేశానన్నయ్య, నువ్వు టెన్షన్ అవ్వకు, రాజేం పిచ్చోడు కాదు. అక్కడ ఏం జరిగిందో ఎవరు చేశారో ఆ విషయం తెలుసుకోవడానికి అక్కడ ఉండి ఉండొచ్చు అని అంటూ ఉండగా బయటికి వచ్చింది లక్ష్మి. ఏం జరిగింది, ఎందుకంత టెన్షన్ అవుతున్నారు అడిగిందామె ఇద్దరి కొడుకుల్ని. ఆమెని చూడగానే కాస్త సర్దుకొని ఇద్దరు, ఏం లేదమ్మా, ఢిల్లీలో కొత్త ప్రాజెక్టు దాని గురించి మాట్లాడుకుంటున్నాం అనగానే, నా దగ్గర దాచాలని చూడకండి, రాజ్ ఇంకా ఢిల్లీలోనే ఉన్నాడు, వాడికి యాక్సిడెంట్ అయ్యింది ఢిల్లీలోనే అన్నారు మీరు, అది నేను విన్నాను. ఏం జరిగింది చెప్పండి అంటుంది. ఇద్దరు ముఖాలు చూసుకున్నారు. చెప్తారా లేదా మరొకసారి కోపంగా అడిగేసరికి, రాజ్కి యాక్సిడెంట్ అయ్యింది అనుకోకుండా కాదు, ఎవరో కావాలని చేశారు, అదే విషయం తెలిసింది అమ్మా అన్నాడు సంపత్. అవునా, ఎవరు చేశారు, వాళ్ళ గురించి ఏమైనా వివరాలు తెలిసాయా అడిగింది లక్ష్మి. లేదమ్మా, ఇంకేమీ తెలియరాలేదు, ఇన్ఫాక్ట్ అదే ప్రయత్నంలో ఉన్నాం అనగానే, ఇక మీరు ఏమీ తెలుసుకోకండి, అన్నీ వాడికి తెలుసు కాబట్టే వాడు వెళ్ళాడు ఢిల్లీకి. వాడు ఏది ఊరికే చెయ్యడు, ఏం చేసినా కారణం ఉంటుంది అనగానే షాక్ అయ్యారు ఇద్దరు. అంటే ఇప్పుడు రివెంజ్ కి ప్లాన్ చేస్తున్నాడా వాడు? అడిగాడు కిషోర్. అది నాకు తెలీదు. వాళ్ళు ఎవరో వాడికి ముందే తెలుసు. వాళ్ళకి టైం ఇస్తున్నాడు అంటే వాళ్ళకి మంచి రోజులు ఉన్నట్లే. సరే, వాళ్ళ సంగతి వదిలేయ్, అన్ని వాడే చూసుకుంటాడు. ముందు శ్యామ్ ప్రసాద్ కి కాల్ చేసి సియా ఏం చేస్తుంది, ఎక్కడ ఉంది కనుక్కోండి అంటుంది లక్ష్మి. ఇప్పుడు ఆ అమ్మాయి ఎందుకమ్మా అని అడిగాడు కిషోర్. ఎందుకురా అంత భయపడుతున్నావు? అంత తప్పు మనమేమీ చేయలేదు, ఏదో అలా జరిగిపోయింది. సియాని మళ్ళీ ఇంటికి ఆహ్వానించాలి కోడలిలాగా అనుకుంటున్నాను అనగానే, ఎందుకమ్మా అవసరమా? తను ఇక్కడ ఉన్నప్పుడు రాజ్ తనకి విలువ ఇవ్వలేదు, పైశాచికంగా ప్రవర్తించాడు. మనం కూడా ఆ అమ్మాయిని సరిగ్గా అర్థం చేసుకోలేదు. చాలా బాధపడింది తను ఇక్కడ. ఇంకా మనకి పిలవడానికి నోరు కూడా ఉందా అని అడిగాడు సంపత్. అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావేమి సంపత్? అవును, తప్పు జరిగిపోయింది. పెద్దయినా చిన్నైనా క్షమాపణ కోరుకుందాం. ఆ అమ్మాయి క్షమించదా అని అడుగుతుంది లక్ష్మి. క్షమాపణ మాట అటు ఉంచి తను ఇక్కడికి రావడానికి ఇష్టపడదత్తయ్యా అంటుంది శాంతి అప్పుడే వచ్చి. పర్వాలేదు, కోడలి సైడు బాగానే తీసుకుంటున్నావు, రేపొచ్చాకే ఇలాగే తీసుకో. అత్త కోడలు ఒకే మాట మీద ఉంటే ఆ ఇంట్లో ప్రతిరోజు పండగే. కానీ ముందు నేను సియతో మాట్లాడాలి అంటుంది లక్ష్మి. వద్దమ్మా, జరిగిందేదో జరిగిపోయింది, వదిలేయ్. ఇప్పుడు మనం ఫోన్ చేసినా నాకు తెలిసి తను రెస్పాన్స్ ఇవ్వదు అన్నాడు సంపత్. అవన్నీ మీ మాటలు, తన మాటలు కాదు. తను ఎందుకు రాదు? రానంటే నేను అడుగుతాను. ఇది తన ఇల్లు, తన సంసారం. తన భర్తను వదిలేసి ఇలా వెళ్తుందా అని ఒక్కసారి తనని గట్టిగా అడుగుతాను అంటుంది లక్ష్మి. అమ్మ మర్చిపోయావా, వాడు విడాకులు ఇచ్చాడు, ఇంకా నీ మనవడికి తను భార్య కాదు అన్నాడు కిషోర్. ఇది మరీ బాగుంది, పెళ్లి చేసింది మనమైతే ఎవడో వచ్చి పేపర్లో సంతకాలు పెట్టించి ఇవి విడాకులు, మీరు విడిపోయారు అంటే నమ్మాలా? కాదు, ముందు శ్యామ్ ప్రసాద్ కి ఫోన్ చేయి, నేను మాట్లాడాలి. ఆ కృష్ణవేణి నాకే సవాలు విసిరి వెళ్ళింది. నా తల నెరవడం మొదలు పెట్టినప్పుడు కూడా అది ఇంకా పుట్టి ఉండదు. అదెంత, దాని అనుభవం ఎంత? అలాంటి దాని చేతిలో నేను ఓడిపోతానా? ముందు నా మనవరాలు ఇక్కడికి పిలుచుకుంటే ఆటోమేటిక్గా వాడే వస్తాడు. వాళ్ళిద్దరూ ఎలా కలిసి ఉండరో నేను చూస్తాను అంది లక్ష్మి. అంటే ఇంతకు ముందు జరగని మ్యాజిక్ ఇప్పుడు జరుగుతుందా? సంపత్ అడిగాడు. తప్పకుండా జరుగుతుంది, జరిగి తీరాలి. అయినా చిన్నప్పటి నుంచి తండ్రి మీద అయిష్టం పెంచుకున్న రాజ్ ఇవాళ తండ్రిని క్షమించలేదా? అలాగే జీవితంలో ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భం వస్తుంది ఆత్మ పరిశీలన చేసుకోవడానికి. ఇప్పుడు మార్పు మొదలు పెట్టినట్టుగానే అప్పుడు భార్య అంటే ఇష్టం లేనివాడు ఇప్పుడు భార్యను కూడా ప్రేమిస్తాడు. అయినా అన్నిటికీ నేనున్నాను కదా, నువ్వు నంబర్ కలిపి ఇవ్వు అంటుంది ఖచ్చితంగా లక్ష్మి.
ఇక సంపత్ ఏమీ మాట్లాడకుండా శ్యామ్ ప్రసాద్ నెంబర్ కల్పించాడు. ఎలా ఉన్నారు బాబు, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను అంటూ మాట్లాడడం మొదలుపెట్టింది లక్ష్మి. టక్కున మెలకువ వచ్చింది సియకి. లేచి చూస్తే ఒక నిమిషం ఏమీ అర్థం కాలేదు. తన రూమ్లో ఉండాల్సింది అని ఆశ్చర్యంగా చూస్తూ మెల్లిగా గుర్తుకు చేసుకుంది నైట్ జరిగింది. వెంటనే బెడ్షీట్ తీసి తన డ్రెస్సింగ్ చూసి అలాగే కూర్చుంది కాసేపు సోఫా పైన. ఓ my God, నేను ఇలాగే ఉన్నాను. ఈ రాజ్ ఎక్కడా? డోర్ ఓపెన్ చేయించా లేదా? టైం చూస్తే ఆల్రెడీ సెవెన్ ఫార్టీ. ఎప్పుడు రెడీ అవ్వాలి, ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి? నైట్ లవన్ కుశాల్ రాలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేదాన్ని అనుకుంటూ ఉండగా మరి మనతో పెట్టుకుంటారా అంటూ ఏదో మాట్లాడుకుంటూ ఇద్దరు లోపలికి వస్తారు. లవన్ కుశాల్ సోఫాలో ఉన్న సియాని చూసి షాక్ అవుతారు. బాబోయ్ అనుకుంటూ సియా కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. వదినా నువ్వేంటి ఇక్కడ, అన్నయ్య ఎక్కడా ఆశ్చర్యంగా అడిగాడు కుశాల్. ఆమె తమ ఫ్లాట్లో ఎందుకుందో అర్థం కాలేదు కుశాల్కి, కానీ లవన్కి నైటే తెలుసు. అప్పుడే కిచెన్ నుంచి బయటికి వచ్చిన రాజ్, ఇంత లేట్ ఏంట్రా, చెప్పాను కదా కార్పెంటర్ని తీసుకుని రమ్మని అడిగాడు రాజ్. ఓ సారీ అన్నయ్య, మర్చిపోయాను, ఇప్పుడే పిలిపిస్తాను అంటూ లవన్ బాల్కనీలోకి వెళ్ళిపోతాడు ఫోన్ తీసుకొని. సియా విషయం చెప్పడంతో అయ్యో ఎక్కడ మిస్ అయింది వదినా కీస్ అని అడుగుతాడు కుశాల్. అదే తెలియట్లేదు అంటూ సియా ఇబ్బందిగా కదులుతుంది కూర్చున్నది. రాజు బట్టలతో వాళ్ళకి కనిపించేసరికి ఆమెకు చాలా సిగ్గుగా ఉంది. ఓకే ఓకే, నువ్వు వెళ్ళి కార్పెంటర్ వస్తే డోర్ ఓపెన్ చేయించే పనిలో ఉండు అంటూ కుశాల్ని బయటికి పంపి రాజ్ సియా వైపు తిరిగి మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి అంటూ తను కిచెన్లోకి వెళ్ళిపోతాడు. లవన్ బాల్కనీలో కుశాల్ బయట ఉండడంతో ఇదే మంచి టైం అని రూమ్లోకి వెళ్ళి సియా ఫ్రెష్ అప్ అయ్యి నైట్ వేర్ చేసిన శారీలోనే బయటికి వచ్చింది. అప్పుడే తన ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేసి అభి వచ్చేసావా అని అడిగింది. అవును, అపార్ట్మెంట్ బయట ఉన్నాను, ఎన్నో ఫ్లోర్ అని అడిగాడు. ఆమె చెప్పడంతో పైకి వచ్చాడు. డోర్ దగ్గరికి వచ్చేసరికి కార్పెంటర్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. కుశాల్ లవన్ ఇద్దరూ నిలబడ్డారు. మెల్లిగా డోర్ ఓపెన్ చేసి అభి ఇక్కడ ఇటు అంటూ పిలుస్తుంది సియా. సారీ, ఇదా నీ ఫ్లాట్, నేను కన్ఫ్యూజ్ అయ్యాను అంటాడు అభిషేక్. నో, అది నా ఫ్లాట్ అంటూ జరిగింది చెప్తుంది. మరి ఇదెవరిది అని అడిగాడు లోపలికి వస్తూ అభిషేక్.
ఈ ఫ్లాట్లో మా మామయ్య కొడుకులు ఉంటారు. ఆ రోజు హాస్పిటల్లో ఒక పర్సన్కి నువ్వు బ్లడ్ ఇచ్చావే, వాళ్ళదే ఇది అంటుంది సియా. ఓకే అంటూ ఇద్దరు కూర్చున్నాక ఏంటి ఏదో ముఖ్యమైన విషయం అన్నావు అని అడిగింది సియా అభిని. అది మాట్లాడడానికి వచ్చాను. నువ్వు సీరియస్ అవ్వకు సియా, కొంచెం పర్సనల్, తప్పుగా అనుకోకూడదు అన్నాడు. పర్లేదు చెప్పు, ఏంటి విషయం అడిగింది సియా. అది నీకు ఏదైనా పాస్ట్ ఉందా అని అడిగాడు అభిషేక్. ఎందుకు అలా అడుగుతున్నావు అభి అని అడుగుతుంది సియా. నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. నీకు గతంలో I mean ఇదివరకే పెళ్ళయిందా అని అడిగాడు. దాంతో సీరియస్గా చూసింది సియా. ప్లీజ్ సియా, నాకు ఒక చిన్న కన్ఫ్యూజ్ ఉంది, అందుకే అడుగుతున్నాను అన్నాడు అభి. ఎప్పుడూ తనని ఐ లవ్ you అని పెళ్లి చేసుకుంటానని జోక్ చేస్తాడు కదా, ఇప్పుడు కూడా కామెడీ చేస్తున్నాడు అనుకుంది. కానీ అభిషేక్ చాలా సీరియస్గా ఉండడంతో అవును నాకు ఇదివరకే పెళ్ళయింది, మాకు మనస్పర్ధలు రావడంతో లీగల్గా విడిపోయాం, అయితే ఏంటి అని అడుగుతుంది సియా. తప్పుగా అనుకోకు సియా, నాకెందుకో నువ్వు ప్రమాదంలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది నిజమో కాదో నాకు క్లారిటీ లేదు. నీకు ఎలా హెల్ప్ చేయాలి అది కూడా అర్థం కావడం లేదు అన్నాడు. ఏమైంది అవి, ఏదైనా థ్రిల్లర్ మూవీ చూసి వచ్చావా అని నవ్వుతూ కొట్టిపారేస్తుంది అతని మాటల్ని. అది కాదు సియా, ఆ రోజు నువ్వు హాఫ్ డే లీవ్ తీసుకున్నావు గుర్తుందా అనగానే సియా మీ డోర్ కాసేపట్లో ఓపెన్ అవుతుంది, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వచ్చు అంటూ లోపలికి వచ్చాడు రాజ్. అతన్ని చూడగానే షాక్ అయిపోయాడు అభిషేక్. ఓ my God, ఇతనేంటి ఇక్కడ అని ఆటోమేటిక్గా లేచి నించున్నాడు. తనే రాజ్, మా మామయ్య కొడుకు అని చెప్పాను కదా అంటూ అభిషేక్ దగ్గరికి వచ్చి తను అభి అభిషేక్ నా క్లోజ్ ఫ్రెండ్ అంటూ చెయ్యి పట్టుకుంది అభిషేక్ది. రాజ్ రియాక్షన్ చూడడానికి సియా అలాగే సీరియస్గా చూశాడు రాజ్ సియాని. ఆ రోజు మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు మీకు బ్లడ్ కూడా ఇచ్చాడు అంటుంది సియా. ఆ రోజు మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు మీకు బ్లడ్ కూడా ఇచ్చాడు అంటుంది సియా. రాజ్ ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్ చేంజ్ కావడం గమనిస్తూ తన ముందు చాలాసార్లు క్రిస్టియానాతో ఇలాగే, ఇంకా చెప్పాలి అంటే ఇంతకన్నా క్లోజ్గా ఉండేవాడు. తనకు చాలా బాధ కలిగింది. ఇప్పుడు తన టైం, రాజ్ ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం అనుకుంది మనసులో సియా అభిషేక్ చేయి పట్టుకుని ఊపుతూ. హలో అని మాత్రం అన్నాడు.
అభిషేక్ షాక్లో, hi Abhi, thank you bro, మీరు బ్లడ్ ఇచ్చినందుకు. ఈ లెక్కన మనది బ్లడ్ రిలేషన్ కూడా. నాకు ఆల్రెడీ ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఇక పైన మీరు కూడా నాకు చిన్న తమ్ముడు అనుకుంటాను అంటూ సియా వైపు చూశాడు. అంతే, రిలేషన్ మారిపోయింది. ఛ, అనవసరంగా రెచ్చగొట్టాను అనుకుంది Siya. Thank you so much ఆ మాట అన్నందుకు. సియా, నేను మళ్ళీ కలుస్తాను. నాకు ఆఫ్టర్నూన్ ఫ్లైట్ ఉంది, వెళ్తాను అని మరొక మాటకి తావివ్వకుండా Abhishek, okay see you, take care అంది సియా. రాజ్కి కూడా బాయ్ చెప్పేసి ఇక స్పీడ్ గా బయటికి వెళ్ళిపోయాడు అభిషేక్. అభి ఎందుకు నేను ప్రమాదంలో ఉన్నానని అన్నాడో అడగడం మర్చిపోయా. రాజ్ రావడం ఆ టాపిక్ అక్కడే ఆగిపోయింది అనుకుంది సియా. అప్పుడే కిచెన్ లో ఏదో శబ్దం వచ్చి అటువైపు వెళ్ళింది. ఇన్స్టెంట్ దోశ పిండిని బౌల్లో వేసి దోశలు వేయడానికి ట్రై చేస్తున్నాడు రాజ్. ఒక్కటి సరిగ్గా రావడం లేదు. అది చూసిన సియా, the great Rajnandan దోశలు వేస్తున్నాడు అని మెల్లిగా పిక్ తీసి లవన్ కి షేర్ చేసింది. ఆ పిక్ చూసి నవ్వుకుంటూ బయట నుంచి వచ్చాడు లవన్. ఇద్దరు ఒక పక్కన నిలబడి చూస్తున్నారు. మొత్తం ముద్దలా వస్తుంది. దాన్ని పక్కన పెట్టి మరొకటి ట్రై చేస్తున్నాడు రాజ్. పైగా యూట్యూబ్ లో పిండిని ఎలా స్ప్రెడ్ చేయాలో చూస్తూ మరి. ఇద్దరు సౌండ్ లేకుండా మెల్లిగా నవ్వుకుంటున్నారు. కాసేపటికి కుశాల్ వచ్చాడు. ఇద్దరు అంత రహస్యంగా ఏం చూస్తున్నారు అనుకుంటూ ఇద్దరిని విడదీసి మధ్యలో దూరాడు కుశాల్. దోశలు వేస్తూ తెగ ఇబ్బంది పడుతున్నాడు రాజ్. అంతే, ఓ my God, ఇద్దరిని జరిపి, అన్నయ్య నువ్వు దోశలేస్తున్నావా? ఏంటి విడ్డూరం, ఏంటి దారుణం, ఏంటి ఘోరం, పరిస్థితులు మరీ ఇలా వచ్చాయి, నేనసలు అనుకోలేదు కింగులాంటి మా అన్నయ్య ఈ బొంగులో దోశలు వేస్తాడు అని. ఈ సీన్ చూడకముందే నా కళ్ళు ఎందుకు పోలేదు అంటూ ఓవర్ యాక్షన్ చేశాడు కుశాల్. ఎందుకురా ఓవర్ చేస్తున్నావు, ఏమైంది ఇప్పుడు అన్నాడు దోశపై కాన్సన్ట్రేషన్ చేస్తూ రాజ్. ఏమైందా, నువ్వు ఇక్కడ ఇలా కష్టపడుతుంటే అటు చూడు వాళ్ళిద్దరూ ఎలా నవ్వుతున్నారు అంటూ తన షోల్డర్ పట్టి లాగి ఇద్దరిని చూపించడంతో షాక్ అయిన సియా లవన్ వెంటనే హాల్లోకి పారిపోయారు. దాంతో అట్లకాడ పట్టుకుని అలాగే బయటికి వచ్చి ఇద్దరిని చూస్తాడు రాజ్. లవన్ ఫోన్లో మాట్లాడుతున్నట్టు యాక్టింగ్ చేస్తే నవ్వు ఆపుకుంటుంది సియా. నవ్వింది చాలు, వెళ్ళి కామ్గా దోశలు వెయ్యి, నాకు ఆకలేస్తుంది, నైట్ కూడా సరిగా తినలేదు అన్నాడు రాజ్. ఇక తను నవ్వాపుకుంటూ అందరికీ దోశలు ప్రిపేర్ చేసింది సియా. అదే చేత్తో పల్లి చట్నీ కూడా చేసింది. అందరికీ ప్లేట్లో పెట్టి తీసుకొచ్చి తలో ప్లేట్ ఇచ్చింది. నలుగురు తింటున్నారు. ఏ మాట కా మాట చెప్పుకోవాలి, ఎవరు టాలెంట్ వాళ్ళదే కదా. దీన్ని బట్టి నీకేం అర్థమైందిరా కుశాల్ అని అడిగాడు లవన్. ఎంత నంబర్ వన్ బిజినెస్ మ్యాన్ అయినా దోశలు వేయడం రాదు అంటే.
నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్ అయినంత ఈజీ కాదు దోశలు వేయడం అని అర్థమైంది అంటూ నాలుక కరుచుకున్నాడు కుశాల్ రాజ్ని చూసి. దాంతో సియా లవన్ గట్టిగా నవ్వుతారు. రాజ్ కోపంగా చూస్తాడు కుశాల్ని. అన్నయ్య వీడు ఇరికించాడు, నాది ఏం తప్పు లేదు అన్నాడు కింద కూర్చున్న కుశాల్ అమాయకంగా ప్లేట్ పట్టుకొని. కాసేపటికి కార్పెంటర్ డోర్ ఓపెన్ చేశాను అని చెప్పడంతో ఈలోపు సియా కిచెన్ క్లీన్ చేసేసి అంతా సర్ది తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ మళ్ళీ రెడీ అయి ఆఫీస్కి బయలుదేరుతుంది సియా. చాలా రోజుల తర్వాత తన మనసుపై ఏదో బరువు దిగినట్టుగా అనిపిస్తుంది ఆమెకి. అది ఎందుకో తనకి క్లారిటీ లేదు. ఇక ఉత్సాహంగా ఆఫీస్లో అడుగుపెట్టింది సియా. ఏంటి ఆవిడ మాట్లాడేది అన్నీ తమ ఇష్ట ప్రకారమే జరగాల? మీరు ఎందుకు చెప్పలేదు? వాళ్ళకి కూడా విడాకులు అయ్యాయి, ఇక వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదని అడుగుతుంది సుజాత. పెద్ద ఆవిడ, ఆ మాట నేను ఎలా అనగలను? ఆవిడకు మాత్రం ఈ విషయం తెలియదా? అయినా ఏదో ఆరాటం ఆమెలో, ఆమె ధోరణిలో మాట్లాడుతుంది. అబ్బాయి మారాడు, సియా విలువ తెలిసి వచ్చింది, ఇప్పుడు తప్పకుండా ఆమెని తన భార్యగా స్వీకరిస్తాడు అంటుంది అన్నాడు శ్యాంప్రసాద్. అలా అని ఇప్పుడు సియాని అతని భర్తలాగా స్వీకరించే అవకాశం లేదని చెప్పలేకపోయారా? వాళ్ళు అవును అంటే ఒకలా, వాళ్ళు కాదు అంటే ఇంకొకలాగానా అంది కోపంగా సుజాత. పెద్ద ఆవిడ, వదిలే, నేను మాత్రం ఆలోచించడానికి టైం కావాలి, సియా ఊర్లో లేదు అని చెప్పాను అన్నాడు శ్యాంప్రసాద్. ఏంటి పెద్దావిడ, ఇన్నాళ్ళ నుంచి సియా గుర్తుకు రాలేదా? ఏ రోజైనా తను ఎలా ఉందో ఒక ఫోన్ చేసి కనుక్కున్నారా? ఇవాళ కొత్తగా అవసరం రాగానే మళ్ళీ సియా కావాలా వాళ్ళకి? ఇదంతా కాదు, నేను చెప్పిన సంబంధం ఓకే చేసేయండి, తనకి త్వరలో పెళ్లి చేసేద్దాం అంటుంది సుజాత. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త సీరియల్ ప్రోమో ఇప్పుడు నెక్స్ట్ ఉంటుంది, అది చూశాక దాని గురించి కూడా నాకు కామెంట్లో చెప్పండి. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.
అదొక సముద్రపు తీరం. పైన ఆకాశం నీలి వర్ణంలో ఉంది. అలాగే కింద వాటర్ కూడా అదే కలర్లో. ఇసుక మాత్రం తెల్లటి తెలుపు. చుట్టూ సన్నని ఉప్పు పోసినట్టుగా ఉంది. ఒక అందమైన ఐలాండ్ను తలపిస్తుంది. చాలాసార్లు అనుకున్నాడు ఇక్కడికి రావాలని. మంచి వెకేషన్ స్పాట్ మాల్దీవ్స్. కానీ ఎవరూ లేరేంటి అనుకుంటూ చుట్టూ చూశాడు అతను. దూరంగా ఒక అమ్మాయి తెల్ల చీర కట్టుకుని తన పొడవాటి కురులను గాలికి వదిలేసి సముద్రపు అలలతో ఆడుకుంటుంది.
ఆమె లేత గులాబీ రంగు పాదాలు ఆ వాటర్లో మెరుస్తున్నాయి. ఇక గాలికి ఎగురుతున్న ఆమె చీర ఆమె శరీర సౌందర్యం బహిరంగం చేస్తుంటే, ఒక పక్కన చీరని సర్దుకుంటూ మరో పక్కన తన హెయిర్ని ఒక చేత్తో వెనక్కి తోసుకుంటూ ఆ నీళ్ళలో చిన్న పాపలాగా ఆడుకుంటుంది. ఇక ఆ అమ్మాయిని చూడగానే ఎవరూ లేని ఈ ప్రదేశంలో ఆమె తన కోసమే వచ్చినట్లుగా తనకు జతగా అనిపించింది అతనికి. ఇక పరిగెత్తాడు ఆమె దగ్గరికి. ఎవరు నువ్వు? ఇక్కడ ఏం చేస్తున్నావు? ఎలా వచ్చావు ఇక్కడికి అని అడిగాడు. కానీ ఆ అమ్మాయి తిరిగి చూడట్లేదు. తన మాట వినిపిస్తున్నా పట్టించుకోకుండా వాటర్లో ఆడుకుంటుంది ఆమె. హలో మిస్, పిలిచేది నిన్నే, వినిపిస్తుందా అంటూ ఆమె షోల్డర్పై చెయ్యి వేయబోయాడు. సూర్య, పిలిచేది వినిపిస్తుందా? నిన్నేరా సూర్య పిలిచింది, లేరా గట్టిగా వినిపించింది సుష్మా వాయిస్. అంతే, టక్కున కళ్ళు తెరిచాడు సూర్య. ఎన్నాళ్ళదో ఈ బంధము. మన ఛానల్లో కొత్త సీరియల్ అండి, నా ప్రేమ నువ్వే త్వరలో కంప్లీట్ కాబోతుంది. ఆ సీరియల్ ప్లేస్ని ఈ సీరియల్ రీప్లేస్ చేయబోతుంది. చాలా మంచి సీరియల్ అండి. తప్పకుండా మీరు విని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ మీ మైత్రి.